పుస్తకం పేరు ఆకుపచ్చని జ్ఞాపకం. రచయిత Vamsy. గోదారి తల్లి దీపావళి వెళ్లిన ఆరో రోజు ఒక మంచి ముహూర్తంలో బయలుదేరింది పెసంగి రామారావు నావ. దాంట్లో రామారావుతో పాటు వాళ్లావిడ గంగాలమ్మ, 15-18 ఏళ్ల కొడుకులు అంజిగాడు, యేసు, పడికట్టు మీద పడుకోనున్న ముసలితండ్రి కన్నయ్య ఉన్నారు. జంధ్యం నీలం నిక్కరు తప్ప ఒంటిమీద ఇంకేం లేని రామారావు గెడేస్తుంటే అంజిగాడు చుక్కాని దగ్గరున్నాడు. నావ లోపలికొస్తున్న నీళ్లని డొక్కుతో తోడి గోదాట్లో పోస్తున్నాడేసు. గమేళాలో ఉన్న మట్టిపోయి వెలిగిస్తున్న గంగాలమ్మ నావగూడు మీద పురికోస్తో కట్టేసున్న రెండు పందెం పుంజుల్ని ఇష్టంగా చూస్తుంది. ఎదురుగాలెక్కువగా ఉంది. మలుగుబాము కన్నా అధ్వానంగా ఉంది నావనడక. వాళ్ళమ్మిచ్చిన సేవండి దాకలో మిగిలిన టీ తాగిన యేసులో హుషారు పెరిగింది. మధ్యాహ్నం కూరలోకి చేపలు పడతాయని విసురుగా వేశాడు వల. చుట్ట అంటించిన కన్నయ్య, నిరుడు కొరుటూరెళ్లడానికి ఎన్ని రోజులు పట్టిందిరా అని అడిగాడు కొడుకుని. 8 రోజులు చెప్పాడు రామారావు. ఈ ఏడు ఎన్నాళ్లు పట్టొచ్చంటావ్? మళ్లీ అడిగాడు కన్నయ్య. చెప్పలేం అన్న రామారావు ఊళ్ళో షావుకారు కొండూరు రంగబాబుని బండబూతులు తిట్టాడు. షావుకారు దగ్గర వచ్చే ఏడాది వడ్డీతో సహా జమ కట్టేలాగా అప్పులు తీసుకుని నావలకి రిపేర్లు గట్టా చేయించుకుని ఈ 8 రోజులకి సరిపడా బియ్యం, పప్పులు, ఉప్పులు, కిరాణా సామాన్లు కొనుక్కుని పడవకు ఐదారుగురు చొప్పున ఒక 100 పడవల జనం బయలుదేరతారు. వాళ్లు పాపికొండలకి ముందు తగిలే కొరుటూరు, సిరువాక, శివగిరి, టేకూరు లాంటి నది ఒడ్డు గ్రామాలుండే చోట గోదావరి మధ్యలో ఇసుకతిప్పల మీద మకాంలుంటారు. ఈ శీతాకాలం ఎండాకాలం పట్టిన చేపలు అక్కడి వ్యాపారస్తులకమ్మి పొట్టపోసుకుని మిగిలింది వెనకేసుకుని వర్షాకాలంలో వెనక్కొచ్చి షావుకారికి కట్టాల్సింది కట్టేస్తారు. అయితే నిరుడు రాబడి తక్కువయ్యి తక్కువ కట్టేరని ఈ ఏడాది సొమ్ము ఇవ్వను పొమ్మన్నాడా రంగబాబు. తండ్రులు తాతల కాలం నుంచి ఈ ఇచ్చిపుచ్చుకోడాల్లో మేమెప్పుడూ ఎగ్గొట్టలేదు బాబియ్యా అని ఎంత కాళ్లావేళ్లా పడ్డా వెల్లేదు రంగబాబు. అంతేగాకుండా ఇంకో షావుకారైన ఎర్రమిల్లి చినభద్రాన్ని ఇవ్వనీయకుండా చేశాడు. దీంతో కాస్త కూస్తో వెనకేసుకున్నోడు సరే, ఈ పెసంగి రామారావు లాంటి బక్కోళ్ల పరిస్థితి చాలా ఇబ్బందిగా తయారైంది. వెళ్తా వెళ్తా దారి పొడుక్కి చేపలు పట్టుకుని చీకటి పడేసరికి ఏ రేవొస్తే ఆ రేవులో వాటిని అమ్ముకొని వెచ్చాలు తెచ్చుకొని ఆ రాత్రి అక్కడ వండుకు తిని మర్నాడు బయలుదేరాల్సొస్తుంది. అందుకే వాళ్ల బాబు ఈసారి కొరుటూరు వెళ్లడానికి ఎన్నాళ్లు పడద్దంటే చెప్పలేం అన్నాడు రామారావు. ఏసుగడి వలలో గొరకలు గండుమేన్లు పడ్డాయి. ఈవేళ మంచి డబ్బు అనుకున్న అందర్లోనూ హుషారు పెరిగింది. ముందుకెళ్తున్న నావ చుక్కానికున్న తెడ్డు విరిగిపోతే ఆత్రేయపురం రేవులో ఆపేశారు. ప్రతి ఏడు సాయంత్రానికి పేరవరం రేవులో మకాం వేసేవాళ్లం. ఈ ఏడాది జూడు అని తిట్టుకుంటా విరిగిన తెడ్డు తండ్రికిస్తే రిపేరు చేయించుకురావడానికి ఊళ్ళోకెళ్లాడు కన్నయ్య.
అలసిపోయిన రామారావు అక్కడున్న రాజ ఉసిరి చెట్టు నీడలో పడుకున్నాడు. పచ్చిపులుసు గొరకల ఇగురు వండి మొగుణ్ణి లేపింది గంగాలమ్మ. చేపల్ని ఊళ్ళో అమ్మిన యేసు వంటకి కావలసిన సామాన్లు ముసలోడికి సారా కొనుక్కొచ్చేసరికి సాయంత్రం అయింది. అక్కడి కొబ్బరితోట యజమాని రాజుగారు ఎక్కడ్నుంచొస్తున్నారు, ఎక్కడెందుకాగారు లాంటి ప్రశ్నలేస్తుంటే అప్పుడే తెడ్డు బాగు చేయించుకొచ్చిన కన్నయ్య చిత్తవండి అంట వాళ్ల గురించి చెప్పాడు. కోడిపుంజులు భలేగున్నాయి, అమ్ముతారేంట్రా అడిగాడు రాజుగారు. అమ్మవండి, ఎగువకెళ్లాక పండగలప్పుడు పందాలేసుకుంటామండి అన్నాడు కన్నయ్య. ఈటికేసే మేతేంటో గాని చాలా బలంగా ఉన్నాయి. ఇయ్యి మా మనవడు అంజిగాడియండి. ఏమేసి పెంచుతాడో ఆ ఎదవ తత్తుకొడుక్కే తెలవాలండి అన్నాక కాసేపు అది ఇది మాట్లాడి వెళ్లిపోయాడు రాజుగారు. రాత్రి వాళ్ల బాబు కన్నయ్యతో పాటు తాగిన రామారావుకి బాగా ఎక్కింది. షావుకారు రంగబాబు గుర్తొచ్చేసరికి తెగ తిట్టేశాడు. ఆ వాగుడికి నిషా ఇంకా బాగా ఎక్కేసేసరికి ఏడ్డం మొదలెట్టాడు. కొడుకునలా చూసిన ముసలోడు ఒళ్ళో పడుకోబెట్టుకుని ఏడుస్తా ఓదార్చడం మొదలెట్టాడు. అలా తండ్రి కొడుకులు ఒకళ్లనొకళ్ళు ఓదార్చుకోవడం చూసిన కుర్రోళ్లు గంగాలమ్మ చాటుకెళ్లి నవ్వుకుంటున్నారు. తెల్లారింది. రాత్రి మిగిలిన పొడన్నమే అందరికీ పెట్టింది గంగాలమ్మ. యేసు అంజి ఒడ్డునేసిన గుడారంలో సామాన్లన్నీ నావలో సర్దేశాక బయలుదేరిందది. రాత్రి బాగా తాగేసి తెగ మాటాడుకున్న ఆ తండ్రి కొడుకులిప్పుడు ఎడమొఖం పెడముఖంగా ఉన్నారు. వాళ్లని రాత్రుళ్లలాగా పగలిలాగా చూడ్డం అలవాటైపోయిన గంగాలమ్మ పిల్లలు ఏం మాటాడ్డం లేదు. రామారావు కాసేపు, గంగాలమ్మ కాసేపు గెడేస్తుంటే చుక్క
Sample complete. Ready to continue?